Keshava Govinda మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో, నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో, నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. భక్తి మృదంగా తాళాదులతో భజనలు చేయుట ఎన్నటికో, శక్తి మీరగా నృత్యము చేయుట సారసాక్ష నాకెన్నటికో. భక్తి మృదంగా తాళాదులతో భజనలు చేయుట ఎన్నటికో, శక్తి మీరగా నృత్యము చేయుట సారసాక్ష నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో, నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. పువ్వులతో మీ పాదములకు పూజలు చేసేదెన్నటికో, నైవేద్యమిడి పరమభక్తిన ఆరగించుట ఎన్నటికో. పువ్వులతో మీ పాదములకు పూజలు చేసేదెన్నటికో, నైవేద్యమిడి పరమభక్తిన ఆరగించుట ఎన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో, నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. పాహి పాహి అని పరమపురుషయని నీ పాదంబులబడుటెన్నటికో, దేహి దేహి అని నీ కృప కొరకై దేవురులాడేదెన్నటికో. పాహి పాహి అని పరమపురుషయని మీ పాదంబులబడుటెన్నటికో, దేహి దేహి అని నీ కృప కొరకై దేవురులాడేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో, నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. రామదాసులను బ్రోచినట్లు సంరక్షణ చేసేదెన్నటికో, భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. రామదాసులను బ్రోచినట్లు సంరక్షణ చేసేదెన్నటికో, భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో, నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో.
దాసదాసుడగు నర్సదాసును దాపుగా చేరేదెన్నటికో. బాసమానసోల్లాసరమణ వందనముగును టెన్నటికో. దాసదాసుడగు నర్సదాసుకు దాపుగా చేరేదెన్నటికో. బాసమానసోల్లాసరమణ వందనముగును టెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. నారాయణ నాకెన్నటికో. నారాయణ నాకెన్నటికో.